హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం బ్లౌజు ఈజీగా కొత్త వారికి కూడా సులువుగా అర్థమయ్యేటట్లు కటింగ్ ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సినటువంటివి ఒక బ్లౌజ్ పీస్, కొల బ్లౌజ్ కావాలి, తర్వాత టేపు, స్కేల్, కత్తెర, చాక్ పీస్. ముందుగా బ్లౌజ్ పీస్ని ఓపెన్స్ ఆపోజిట్లో పెట్టుకొని ఫోల్డింగ్ మన వైపు ఉంచుకునేటట్లు మడత పెట్టుకోవాలి. అలాగే కొల బ్లౌజ్లో నుంచి భుజం నుంచి జాకెట్ నడుం వరకు పొడవు టేప్తో కొలుచుకొని 14 ఇంచుల పొడవు ఉంది. ఆ పొడవుకి ఇంకొక 2 ఇంచులు ఖర్చుకి నడుం మడతకి కలిపి మార్క్ చేసుకోవాలి. అలాగే భుజం నుండి భుజంకి, అంటే ఈ భుజం నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ వరకు 3 ఇంచెస్, అంటే ఓపెన్ చేస్తే 6 ఇంచెస్ గ్యాప్ వస్తుంది. అలా 6 ఇంచులు 3 ఇంచులు మార్క్ చేసుకోవాలి. అలాగే భుజం కూడా 3 ఇంచులు మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ డౌను, అంటే భుజం నుంచి మెడ డౌన్కి 9 ఇంచులు నెక్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చెంక అంటే ఆమ్ లోతును కూడా కింద నెక్ డౌన్ వైపు కూడా 3 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. అలాగే చెంక డౌను 6 ఇంచీలు, 6 ఇంచీలు మార్క్ చేసుకొని స్కేల్ తీసుకొని భుజం నుండి చెంక డౌన్కి, అలాగే భుజం నుండి నెక్ డౌన్కి బాక్స్ లాగా లైన్స్ డ్రా చేసుకోవాలి. తర్వాత చెంక బాడీ లూజు చెంక డౌన్ నుంచి, అంటే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి బ్యాక్ సైడ్ లూజ్ని మొత్తం టేప్తో కొలుచుకోవాలి. ఇక్కడ 19 ఇంచులు ఉంది. 19 ఇంచులకి అటు 2 ఇటు 2 అంటే 2 ఇంచులు కలుపుకొని 12 ఇంచెస్, 12 ఇంచులకి మడత పెట్టుకోవాలి. అలా మడత పెట్టుకున్న తర్వాత స్కేల్తో మొత్తం నెక్ డౌన్ నుంచి భుజం దగ్గర నుంచి నెక్ డౌన్కి, భుజం దగ్గర నుంచి చెంక డౌన్కి లైన్స్ డ్రా చేసుకొని కార్నర్స్లో ఆ గీసినటువంటి బాక్స్ కార్నర్స్లో 1.25 ఇంచు, 1.25 ఇంచు చెంక కార్నర్కి, అలాగే 1 ఇంచు నెక్ డౌన్ కార్నర్కి మార్క్ చేసుకొని అర్ధచంద్రాకారంలో అని రౌండ్ సర్కిల్ గీసుకోవాలి. రౌండ్గా అర్ధచంద్రాకారంలో డ్రా చేసుకోవాలి. నీట్గా ఉండాలి ఈ డ్రా అనేది. ఎటువంటి ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేయకుండా గీస్తేనే మనకి డ్రాయింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది అలవాటు చేసుకోవటం చాలా మంచిది. అలా తర్వాత బ్లౌజ్ని సమానంగా బ్యాక్ పార్ట్ మడత పెట్టుకొని అది సరిపోయిందా లేదనేది ఒక్కసారి చూసుకోవాలి. ఇలా చూసిన తర్వాత నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసిన తర్వాత ఒకసారి విడదీసి చూస్తే నెక్, చంక అంతా నీట్గా చక్కగా కనిపిస్తుంది. ఇలా కొత్త వారు ఈ వీడియోని చూస్తున్నట్లయితే నీట్గా ఈ బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేయాలో నేర్చుకోండి. అలాగే బాడీ లూజ్ని మార్క్ చేసుకోవాలి. కుట్టు నుంచి ఈ కుట్టు నుంచి ఆ కుట్టు వరకు కలిపి మడత పెట్టి మార్క్ చేసుకొని అక్కడ ఒక నాట్ పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసాము. సో ఒకసారి చూస్తే నీట్గా వచ్చింది కదా. అర్థమైంది అనుకుంటున్నాను. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మొదట నోటిఫికేషన్ మీకే వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్ తీసేసిన తర్వాత ఉన్నటువంటి పార్ట్ని ఓపెన్స్ మన వైపు పెట్టుకొని ఫోల్డింగ్ ఆపోజిట్లో పెట్టి బ్యాక్ పార్ట్లో షోల్డర్ కాస్త క్రాస్లో పెట్టుకుంటే బ్యాక్ పార్ట్ క్రాస్ కటింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఆర్మ్ రౌండ్ అంటే చంక రౌండ్, భుజం మార్క్ చేసుకొని నెక్ సైడు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకుంటే మనకి నెక్ ఎంత, షోల్డర్ ఎంత వెడల్పు తీసుకున్నాం అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఆ తర్వాత బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్లు మాత్రమే ఫోల్డ్ చేసుకొని హుక్స్ పార్ట్ ఎటువైపు అయితే హుక్స్ ఉన్నాయో ఆ హుక్స్ పార్ట్ని మనం కట్ చేసే క్లాత్ మీదకి ఆనుకునేటట్లు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే హుక్స్ పార్ట్ అయితే మనకి మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే కాజాలు ఉన్న వైపు పెడితే కాజాలు పట్టి మనం పెంచుతాం కాబట్టి దానికి మెజర్మెంట్ తేడా వస్తుంది. ఇలా హుక్స్ పార్ట్ని చక్కగా మడత పెట్టుకొని మెడ చుట్టూ భాగాన్ని ఒక పావించి గ్యాప్తో మార్క్ చేసుకోవాలి. అలాగే మూడో హుక్స్ నాలుగో హుక్స్ మధ్య నుంచి మనకి క్రాస్ బెల్ట్ జాయింట్ కుట్టు దగ్గర నుంచి ఒక పావించి డౌన్కి మార్క్ చేసుకొని అక్కడ లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే చెంక కుట్టు అంటే ఆర్మ్ రౌండ్లోని బాడీ కుట్టు ఎక్కడైతే కలుస్తుందో ఆ కుట్టు దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ జాయింట్ కుట్టుకి డౌన్కి ఒక పావించి కిందకి మార్క్ చేసుకోవాలి. అలాగే భుజం నుంచి సెంటర్ డాట్ అంటే షేప్కి సెంటర్ డాట్ 12.5 ఇంచీలకి మనం మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్ డౌన్ నుంచి కింద మూడో హుక్స్ నాలుగో హుక్స్ మధ్యకి మార్క్ చేసాం కదా, అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత మొత్తం మనం ఎక్కడెక్కడైతే డాట్స్ పెట్టామో అవి లైన్స్ డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఇది చెంక డౌన్ నుంచి కింద క్రాస్ బెల్ట్ జాయింట్ వరకు, అలాగే క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి షేప్ సెంటర్ డాట్కి మార్క్ చేసుకొని ఆ క్రాస్ని అలాగా హాఫ్ రౌండ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్ని కొలతలన్నీ కరెక్ట్గా చూసుకొని మనకి మొదటి హుక్స్ నుంచి బాడీ కుట్టు ఎంతవరకు ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే చెంక దగ్గర నుంచి కింద షేప్కి 2.25, అలాగే హుక్స్ డాట్ దగ్గర కూడా 2.25 ఇంచులు మార్క్ చేసుకొని డ్రా చేసుకోవాలి. చెంక డాట్కి 4 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ మూడు సమానంగా సర్కిల్లో ట్రయాంగిల్లో రావాలి. అలాగే చెంక దగ్గర మనకి ముడతలు రాకుండా ఉండాలంటే బాడీ కుట్టు దగ్గర నుంచి 1 ఇంచు, షోల్డర్ దగ్గర నుంచి అంటే భుజం దగ్గర నుంచి చెంక డౌన్కి ఒక 3 ఇంచుల గ్యాప్లో తీసుకొని అక్కడి నుంచి అర్ధచంద్రాకారంలో ఒక హాఫ్ ఇంచు డౌన్లోకి లోతు తీసుకోవాలి. ఇలా లోతు తీయటం వల్ల చెంక దగ్గర ఫోల్డ్ కాకుండా ఉంటుందన్నమాట బ్లౌజ్ వేసుకునేటప్పుడు. ఇప్పుడు చుట్టూ నీట్గా కదలకుండా జాగ్రత్తగా పట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినటువంటి ఫ్రంట్ పార్ట్ని పక్కన పెట్టుకొని ఎక్కడెక్కడైతే మనం మార్క్ చేసామో అంటే షేప్ తేల్చడం కోసం మనం పెట్టిన మార్కింగ్స్ అన్నిటి దగ్గర కూడా నాట్ పెట్టుకోవాలి. ఇలా నాట్ పెట్టుకోవటం వల్ల కుట్టేటప్పుడు మనకు చాలా ఈజీగా అర్థమవుతుందన్నమాట. కుట్టడానికి కూడా ఇంకా డౌట్ పడాల్సిన పని లేకుండా అర్థమయ్యి కుట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా ఈజీగా అర్థమవుతుంది. ఇలా నాట్ పెట్టుకొని పక్కన పెట్టుకుంటే మనకు చాలా ఈజీ. ఇది బాడీ కుట్టు డాట్, ఇది ఇవన్నీ నాట్ పెట్టేసుకున్నాం. ఫ్రంట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ తీసేసాం. ఇంకా మనం తీయవలసింది హ్యాండ్స్. హ్యాండ్స్ ఉన్నాయి. తర్వాత క్రాస్ బెల్ట్లు అంటే షేప్ పట్టి అంటాం కదా, అవి, హుక్స్ల బెల్ట్, కాజాల బెల్ట్, నెక్స్ట్ మెడపట్టి.
ఇవి కూడా కట్ చేసుకోవడం ఎలానో చూసేద్దాం. ఇప్పుడు మిగిలిన ముక్కలో హ్యాండ్స్కి కట్ చేసుకోవటానికి 4 మడతలు మడత పెట్టుకోవాలి. ఫోల్డింగ్స్ ఆపోజిట్లో ఉండాలి, ఓపెన్ మన సైడ్ ఉండాలి. చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి సరిపడే ముక్కని ఎటువైపు ఉందో ఆ పార్ట్ని చక్కగా మడత పెట్టుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంటేనే మనకి మెజర్మెంట్ తీసుకోవడానికి ఈజీ అవుద్ది. ఇప్పుడు హ్యాండ్ ఒక అంటే మెజర్మెంట్కి ఇచ్చినటువంటి కొల బ్లౌజ్లో నుంచి ఒక చేతిని తిరగేసుకొని దానికి మనం కొలత పెట్టుకోవాలి. ఎక్కువగా టేప్ వాడాల్సిన పని ఉండదు, ఎందుకంటే అందరూ చదువుకున్న వాళ్ళే నేర్చుకోరు కదా. చదువు రాని వాళ్ళు కూడా ఈజీగా అర్థం అవ్వాలంటే ఇలాగా బ్లౌజ్ కొలతలు పెట్టుకొని నేర్చుకోవటమే చాలా ఈజీ అండి. ఇలా కట్ చేసుకుంటే మీరు సింపుల్గా బ్లౌజ్ని కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక చేతిని తిరగేసి దాన్ని కింద క్లాత్ మీద పెట్టి చక్కగా మార్క్ చేసుకోవాలి. ఎక్కడైతే ఖర్చు ఉందో, అంటే కుట్టు ఎక్కడుందో కుట్టు కన్నా ఎక్స్ట్రా అంటే కుట్టు కన్నా దాటి ఒక పావించి మార్క్ చేసుకోవాలి. ఈ ముందుకి ఒక 1.5 ఇంచ్, 1.5 ఇంచు క్లాత్ని ముందుకు వదిలిపెట్టుకోవాలి. ఎందుకంటే అది చేతి పని చేయటం కోసం. అక్కడ ఎక్కడి వరకైతే మడత పెట్టాలో అక్కడ చిన్న మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ చిన్న కరువుడు తీసుకొని ఎస్ ఆకారంలో డ్రా చేసుకొని హ్యాండ్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత హ్యాండ్స్లో కూడా చిన్న గమనించవలసిన విషయం ఏంటంటే, బాడీ డాట్ ఎక్కడి వరకైతే వస్తుందో ఒకసారి మనం బ్లౌజ్లో నుంచి చంక రౌండ్ కొలుచుకోవాలి. భుజం దగ్గర నుంచి బాడీ కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కొలిచి మనం కట్ చేసిన హ్యాండ్స్లోని భుజం సెంటర్ దగ్గర నుంచి బాడీ కుట్టు వరకు మార్క్ చేసుకోవాలి. అలాగే భుజం సెంటర్ నుంచి ఒక 1 ఇంచి మార్క్ చేసుకొని ఈ మధ్య గ్యాప్ని ఒక అరించి లోతు తీసుకొని అర్ధచంద్రాకారంలో లోతు తీసుకొని 2 భాగాలు మాత్రమే, అంటే 4 పీసులు కదా ఇవి, 4 మడతలు, 2 మడతల్ని ఈ అర్ధచంద్రాకారాన్ని కట్ చేయాలి. ఈ కట్ చేసినటువంటి ఈ 2 భాగాలు ఫ్రంట్లు అనమాట. దానికి గుర్తుగా ఒక చిన్న నాట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఫ్రంట్ వైపు ఫ్రంట్ అని, బ్యాక్ సైడ్ బ్యాక్ అని రాసుకుంటే ఈజీగా గుర్తుంటుంది. కన్ఫ్యూజ్ కాకుండా కుట్టేటప్పుడు ఫ్రంట్ సైడ్ పెట్టవలసింది ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ పెట్టవలసింది బ్యాక్ సైడ్ పెట్టి కుట్టుకోవచ్చు. చూసారు కదా, ఇది హ్యాండ్స్ అంటే చేతులు, జాకెట్కి చేతులు కట్ చేసేసాం. ఇంకా మిగిలిన ముక్కలో ఇలా చేతికి ఎంత వెడల్పు అయితే మనం మడుపుకు పెట్టుకున్నామో, చేతి పనికి పెట్టుకున్నామో దాన్ని ఇలాగా గోరుతో చక్కగా లైన్ తీసేసుకుంటే చేతి పనికి ఈజీ అవుతుంది. అలాగే క్రాస్ బెల్ట్లు, షేప్ పట్టీలు, క్రాస్ బెల్ట్లన్నా షేప్ పట్టీలన్నా ఒకటే. మిగిలిన ముక్కలోని 10 ఇంచీలు పొడవు, 3.5 ఇంచి ఒక సైడు, 3 ఇంచీలు ఒక సైడు మార్క్ చేసుకొని క్రాస్గా ఆ లైన్ని డ్రా చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా మార్క్ చేసినటువంటివి ఎటైతే మనం క్రాస్ తీసామో, ఈ లైన్ క్రాస్ తీసేసిన తర్వాత ఎక్కడైతే మనం క్రాస్ తీసామో ఆ క్రాస్ తీసిన వైపు మాత్రమే చిన్న నాట్ పెట్టుకోవాలి. కట్ చేసేసిన తర్వాత దాన్ని నాట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ నాట్ పెట్టింది పైన షేప్ దగ్గర జాయింట్ పడుతుంది. ఇలా గుర్తుపెట్టుకోవటం వల్ల మనకి ఈజీ అవుతుందన్నమాట. ఇటు దటు అటు ఇటు పొరపాటు పడాల్సిన పని లేకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. ఆ తర్వాత మిగిలిన ముక్కల్లో నుంచి క్రాస్గా రౌండ్ నెక్కి అయితే ఎప్పుడైనా సరే మన క్రాస్లోనే మెడపట్టి అనేది కట్ చేసుకోవాలి. ఇది హుక్స్లకి కాజాలకి. హుక్స్ల పట్టి ఎప్పుడైనా సరే ఇంచున్నర ఉండాలి, కాజాల పట్టి 2.5 ఇంచి ఉండాలి. కొల కూడా మన జాకెట్ హుక్స్ల బెల్ట్ కాజాల బెల్ట్ ఎంత పొడవైతే ఉన్నాయో ఆ పొడవు కన్నా ఒక ఇంచి ఎక్స్ట్రా తీసి కట్ చేసుకోవాలి. అలాగే మిగిలిన ముక్కల్లో మెడపట్టికి ఇంచున్నర అంటే 1.5 ఇంచి వెడల్పు పెట్టుకొని పొడవు మనకి ఉన్న ముక్కలను బట్టి పొడవులు కట్ చేసుకోవాలి. పొడవు కట్ చేసిన తర్వాత ఆ క్రాస్గా ఉన్నటువంటి పీస్ని లెవెల్ చేసి లెవెల్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా క్రాస్లో తీసినటువంటి మెడపట్టి పీసులు ఇంచుమించుగా ఒక 8 పీసులు, అంటే చిన్నవైతే ఒక 10, పెద్ద కొంచెం పొడవుగా వచ్చే పీసులు ఉంటే కనుక ఒక 8 ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత మిగిలిన జాకెట్ ముక్కలు అంటే కొంచెం కొంచెం పెద్ద పెద్ద ముక్కలు మిగులుతాయి కదా, బ్లౌజ్ కుట్టి ఎవరికైతే అది పట్టుకెళ్ళిపోతారో పట్టుకెళ్ళి వాళ్ళు వేసుకొని మనకి ఎటువంటి కంప్లైంట్స్ చెప్పనంత వరకు కూడా ఈ ముక్కల్ని మనం జాగ్రత్తగా ఉంచాలి. ఎందుకంటే కొత్త వారికి ఏదైనా పొరపాటు వచ్చినప్పుడు వాటిని అడ్జస్ట్ చేసుకోవడానికి ఈజీగా అదే ముక్కుంటే ఈజీ అవుద్ది. ఇలా చూడండి, ఒకసారి ముక్కలు కట్ చేసిన తర్వాత ఎలా పడితే అలాగా నులపలు చుట్టి పెట్టకూడదు. 1 బై 1 మెడ పట్టీలు, హుక్స్ల బెల్ట్, కాజాల బెల్టు, షేప్ పట్టీలు, హ్యాండ్స్, ఫ్రంట్, బ్యాక్ ఇలాగా జాగ్రత్తగా మడతలు పెట్టి వాటిని సన్నగా ఫోల్డ్ చేసుకొని చక్కగా ఒక చుట్టలాగా చుట్టేసి దాంతోపాటే మెజర్మెంట్ బ్లౌజ్ని కూడా పెట్టి మన దగ్గర ఉన్నటువంటి ఎక్స్ట్రా పీసులు కూడా ఆ మధ్యలో పెట్టేసి మొత్తం కలిపి చిన్న కట్టలాగా కట్టేసి జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల బ్లౌజ్ అనేది ముడతలు ముడతలు పడిపోకుండా కుట్టడానికి ఈజీగా నీట్గా ఉంటుంది. అర్థమైంది కదా మీకు? ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీ అండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.